Rebel star Prabhas హీరోగా, శృతి హాసన్ హీరోయిన్గా దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన మ్యాసివ్ యాక్షన్ డ్రామా చిత్రం సలార్ సీజ్ ఫైర్ కోసం ఇప్పుడు తెలుగు ఆడియన్స్కి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రోజు రోజుకు అద్భుతమైన కలెక్షన్తో ముందుకు దూసుకుపోతుంది. 12 రోజుల పరంపరలో నెట్ రెవెన్యూ 369.37 కోట్లు సొంతం చేసుకుంది. బాహుబలి పార్ట్ 1 మొత్తం 650 కోట్లు వరల్డ్ వైడ్ రికార్డు, దాన్ని బ్రేక్ చేసి ముందుకు దూసుకుపోతుంది. డే 12th update చూసుకుంటే వరల్డ్ వైడ్గా 650 గ్రాస్ కోట్లకు పైగా కొల్లగొట్టింది. అయితే ఈ సినిమా ప్రభాస్ కెరీర్లో మరో బిగ్గెస్ట్ గ్రాసర్గా రికార్డు సెట్ చేయగా, ఈ చిత్రం విషయంలో ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఓ క్రేజీ అప్డేట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అది ఏమిటంటే ఈ సినిమా సీక్వెల్ అనౌన్స్మెంట్ కోసం అని చెప్పాలి. థియేటర్స్లో సలార్ శౌర్యాంగ పర్వం అని అనౌన్స్ చేసిన మేకర్స్ పార్ట్ 2ని మాత్రం బయట ఇంకా అనౌన్స్ చేయలేదు. దీంతో సలార్ శౌర్యాంగ పర్వం అప్డేట్ విషయంలో ఫ్యాన్స్లో ఆసక్తి నెలకొంది. అయితే ఈ అప్డేట్ రావడానికి కొంత సమయం మిగిలి ఉందని బజ్ వినిపిస్తుంది. అందుకే మేకర్స్ కొంత సమయం తీసుకుని దానిని అనౌన్స్ చేస్తారని టాక్. ఆల్రెడీ పార్ట్ 2 షూటింగ్ కొంత మేరకు కంప్లీట్ అయ్యిందని, ఇక మిగతా వివరాలు మున్ముందు రానున్నాయని తెలుస్తుంది.